హర హర మహాదేవ హర.
శంభవే చ మయోభవే చ
నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
ఓం నమః శివాయ.
శివాయ గురవే నమః.
అయ్యా, దీనిని సహస్రలింగార్చన అంటారు. ఇందులో మొత్తం కూడా ఒక వెయ్యి నూట పదహారు శివలింగాలు ఉంటాయి. ప్రతి మానవుడు కూడా తన జీవితకాలంలో ఒక్కర ఒక్కసారినా సరే ఈ సహస్రలింగార్చన చేయాలనేటువంటిది శాస్త్ర ప్రమాణం. దీనిని కైలాస ప్రస్థానం అంటారు. అంటే కైలాసంలో శివుడు ఉండేటువంటి పద్ధతి. కైలాసంలో శివుడు ఈ విధంగా ఉంటాడనమాట. ఇందులో పదహారు ఆవరణలు ఉంటాయి. ఒక్కొక్క ఆవరణలో ఒక్కొక్క దేవతలు ఉంటారు. కైలాసం ఏ విధంగా ఉంటుందో నేను ఇప్పుడు మీకు వివరణగా చెబుతున్నాను. మొదటి ఆవరణలో అష్టదిక్పాలకులు ఉంటారు. వాళ్ళు ఎనిమిది మంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. వీళ్ళని అష్టదిక్పాలకులు అంటారు. రెండో ఆవరణలో ద్వాదశ ఆదిత్యులు, అంటే సూర్యులు పన్నెండు మంది అనమాట. ప్రథమంలో ఇక్కడ ఒక్కళ్ళు, మూలలో ఇద్దరు చొప్పున ఉంటారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. వీళ్ళని ద్వాదశ ఆదిత్యులు అంటారు. మూడో ఆవరణలో త్రిశూలాలు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు త్రిశూల రూపంలో ఎనిమిది దిక్కులా కూడా ఉంటారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. వీళ్ళని త్రిశూలాలు అంటారు. నాలుగో ఆవరణలో తాండవేశ్వరుడు, ఆ కోట ప్రాకారంలాగా ఉంది చూసారా, వాళ్ళని తాండవేశ్వరుడు అని చెప్పి పిలుస్తారు. ఐదో ఆవరణలో అష్టభేతాళులు, ద్వారం వద్ద లోపల భాగంలో ఇద్దరిద్దరు చొప్పున ఉంటారు. రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది. వాళ్ళని అష్టభేతాళులు అంటారు. ఆరో ఆవరణలో నాలుగు వేదాలు, కైలాసానికి నాలుగు దిక్కుల నుంచి కూడా నాలుగు వేదాలు వినపడుతూ ఉంటారు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం.
అథర్వవేదం.
తర్వాత పత్ని సమేత అష్టమూర్తులు, వీళ్ళు లోపల భాగంలో ఉంటారు. రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు, పద్నాలుగు, పదహారు. వీళ్ళని పత్ని సమేత అష్టమూర్తులు అంటారు. తర్వాత షోడశ ద్వారపాలకులు, వాళ్ళ ద్వారం వద్ద బయట భాగంలో ఉంటారు. రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పన్నెండు, పద్నాలుగు, పదహారు. వీళ్ళని ద్వారపాలకులు అంటారు. తర్వాత పంచబ్రహ్మలు, శివునికి ఐదు ముఖాలు, ఒక్కొక్క ముఖం ఒక్కొక్క బ్రహ్మతో సమానం. వాళ్ళని పంచబ్రహ్మలు అంటారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, వాళ్ళని పంచబ్రహ్మలు అంటారు. ఆ తర్వాత సప్త దిక్షు అంటే ఏడు దిక్కుల అష్టవసువులు, ఎనిమిది మంది చొప్పున ఉంటారన్నమాట. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఒకటి, రెండు, అట్లా మొత్తం చూపించేసి రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, వీళ్ళని అష్టవసువులు అని చెప్పని అంటారు. ఆ తర్వాత నవగ్రహాలు తొమ్మిది మంది అన్నమాట. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, వాళ్ళని నవగ్రహాలు అంటారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. అర్థమైందంటే ఆయన లెక్క పెట్టడం మొదలు తర్వాత వాటిని నవగ్రహాలు అంటారు. ఆ తర్వాత సప్త పర్వతాలు, సప్త నదులు, సప్త ఋషులు, సప్త సాగరాలు. సప్త పర్వతాలు ఏడు చొప్పున ఉంటాయి. సప్త పర్వతాలు, సప్త నదులు, సప్త ఋషులు, సప్త సాగరాలు. ఆ తర్వాత సప్తారుడు అంటే ఆరు ముఖాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, వాళ్ళని సప్తారులు అంటారు. తర్వాత గంగా పార్వతి అమ్మవారు, గంగా పార్వతి అమ్మవారు. తర్వాత ఏకాదశి రుద్రులు. మామూలుగా మనం పదకొండు రుద్రాలు అభిషేకం చేస్తాం కదా, వాళ్ళు పదకొండు మంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, వాళ్ళని ఏకాదశి రుద్రులు అంటారు. తర్వాత మేధా దక్షిణామూర్తి, మన యొక్క బుద్ధిని మంచి మార్గంలో నడిపి మనకి జ్ఞానాన్ని ఇచ్చేటువంటి వాడు ఆయన మేధా దక్షిణామూర్తి. ఆ తర్వాత మహాశివుడు, ఆ మొత్తం భాగం ఉంది చూసారా, వాళ్ళని సహస్రలింగాత్మక ఉమాపార్థివేశ్వరుడు అని చెప్పి పిలుస్తారు. ఈ సహస్రలింగార్చన చేయటంలో వచ్చేటువంటి పుణ్యాన్ని ఎవ్వరూ కూడా మాటల్లో వర్ణించలేరు. మీరు వంద అశ్వమేధాలు చేస్తే ఎంతైతే పుణ్యం లభిస్తుందో అంత పుణ్యం లభిస్తుంది. వంద అశ్వమేధాలు చేసినటువంటి వాళ్ళకి ఇంద్ర పదవి లభిస్తుంది. అయితే మనం ఒక యాగం చేసినా, ఒక యజ్ఞం చేసినా, ఒక దానం చేసినా, ఒక చెరువులు తవ్వించినా, కొన్ని దేవాలయాలు కట్టినా ఆ పుణ్యం కొంత అయిపోయిన తర్వాత మరలా మన భూమి మీదకి పంపించేస్తారు. కానీ ఈ సహస్రలింగార్చన ఎవరైతే చేస్తారో వాళ్ళకి మరుజన్మ అనేటువంటిది ఉండదు. మన తదనంతరం మనం యమపురికి వెళ్ళగానే అక్కడ యముడు చిత్రగుప్తుని పిలిచి చిట్టా చూస్తాడట. అందులో వీళ్ళు ఈ సహస్రలింగార్చన చేశారు అని ఉంటే వాళ్ళని కైలాసానికి పంపిస్తారు. అందుకు సాక్ష్యం యముడు, ఆయన అసిస్టెంట్ చిత్రగుప్తుడు, ఆయన అసిస్టెంట్ చిత్రుడు. ఆయన్ని సాక్షి గణపతి అంటారు. ఈ కార్యక్రమం చేసినందుకు గాను ఆయన సాక్షిగా రాసుకుంటారు అన్నమాట. తర్వాత ఆయనని చండీశ్వరుడు అంటారు. మీరు శివలింగం కనుక చూసినట్లయితే దానికి పానుమట్టం ఉంటుంది. ఆ పానుమట్టం అనేది మనం ఏర్పాటు చేసుకునేది. దాని మీద ఉండేటువంటి దేవత పేరు చండీశ్వరుడు ఆయన అన్నమాట.
ఈ సహస్రలింగార్చన చేయటం వల్ల పుణ్య గంగాది పుణ్య నదులన్నింటిలో స్నానం చేస్తే ఎంత పుణ్యం లభిస్తుందో అంత పుణ్యం లభిస్తుంది. పుణ్యక్షేత్రాలు కాశీ, రామేశ్వరం, శ్రీశైలం అటువంటి పుణ్యక్షేత్రాలన్నీ సందర్శనం చేసుకుంటే ఎంత పుణ్యం లభిస్తుందో అంత పుణ్యం లభిస్తుంది. రామాయణ భారత భాగవతాలు విన్నా చదివినా ఎంత పుణ్యం లభిస్తుందో ఈ సహస్రలింగార్చన వల్ల మనకి అంత పుణ్యం లభిస్తుంది. అంత పుణ్యం లభిస్తుంది కాబట్టే కైవల్యం లభిస్తుంది అన్నమాట. కాబట్టి ప్రతి మానవుడు తన జీవితకాలంలో ఒక్కసారన్నా సరే ఈ సహస్రలింగార్చన చేయాలనేటువంటిది శాస్త్ర ప్రమాణం. ఈ శివలింగాలన్నీ కూడా పుట్టమట్టితో చేయబడ్డాయి. కృతయుగంలో రత్నంతో చేసినటువంటి శివలింగాన్ని పూజించేవారు. త్రేతాయుగం వచ్చేసరికల్లా దీని అంటే బంగారంతో చేసినటువంటి హేమం అంటే బంగారం, బంగారంతో చేసినటువంటి శివలింగాన్ని పూజించేవారు. ద్వాపర యుగం వచ్చేసరికల్లా రసలింగం, పాదరసంతో చేసినటువంటి శివలింగాన్ని పూజించేవారు. కలియుగంలో పార్థివలింగం, కలియుగంలో పుట్టమట్టితో శివలింగం కనుక చేసి దాని కనుక అభిషేకం కనుక చేసినట్లయితే శివుడు తొందరగా ప్రసన్నమవుతాడు. ఇప్పటి వరకు జరిగినటువంటి దాన్ని మహాన్యాసం అని చెప్పని అంటారు. అంటే న్యాసంలో కల్లా పెద్దది, అంతకంటే పెద్ద న్యాసం ఉండదు. ఈ మహాన్యాసం కనుక చేసుకున్నట్లయితే మన శరీరంలో ఉన్నటువంటి అంటే చీము, నెత్తురు, మలమూత్రాదులతో కూడుకుని ఉంటుంది శరీరం. ఈ శరీరంలో ఉన్న ప్రతి ఒక్క అవయవాన్ని శుద్ధి చేసుకుని నారుద్రో రుద్రమర్చేది, మన రుద్రమై రుద్రుని అర్చించాలి. అది దీని యొక్క విశిష్టత. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
పతయే హర హర మహాదేవ హర.